హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు మీ అందరి కోసం మరొక రెసిపీతో వచ్చేసానండి. అదే ఆంధ్ర స్టైల్ గోంగూర చికెన్ కర్రీ అండి. ఎంతో రుచిగా పుల్ల పుల్లగా చాలా చాలా బాగుంటుందండి. పులుపు ఇష్టపడే వాళ్ళు ప్రతి ఒక్కరు దీన్ని ఇష్టంగా తింటారండి. ఎలా చేసేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా నేను 1 కేజీ చికెన్ని తీసేసుకొని కొద్దిగా పసుపు అలాగే ఉప్పు వేసేసి కలిపి పక్కన పెట్టేశానండి. కొద్దిగా నీచు వాసన రాకుండా ఉంటుందండి. ఇలా పసుపు ఉప్పు వేసి కలిపి పెట్టుకోవడం వల్ల పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ పైన స్టవ్ అంటించేసుకుని కొద్దిగా హీట్ అయింది కదా, ఆయిల్ వేసేసుకుందామండి. ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసేసుకోండి. నేను 1 కేజీ చికెన్కి చూపిస్తున్నానండి. పచ్చిమిర్చి అండి, ఒక 10 పచ్చిమిర్చి తీసేసుకోండి. మధ్యలోకి తుంచేసుకొని పచ్చిమిర్చిని ఆయిల్లో వేసేసుకోండి. తర్వాత గోంగూర బాగా కడిగేసి తీసేసుకోవాలండి. వాష్ చేసేసుకుని గోంగూరని ఒక కట్ట తీసుకున్నానండి నేను. వేసేసుకుని గోంగూర కూడా ఫ్రై చేసేసుకుందాం. పులుపు ఇష్టపడే వాళ్ళైతే ఒక కట్ట వేసుకోండి. కొద్దిగా మీకు పులుపు తక్కువ కావాలనిపిస్తే గోంగూరని తగ్గించేసుకుని కూడా వేసుకోవచ్చండి. ఇలా బాగా ఒక 5-10 నిమిషాలు పడుతుందండి ఇది ఫ్రై కావడానికి. బాగా కలుపుతూ ఫ్రై చేసేసుకున్నాం. పచ్చిమిర్చి తీసుకుని ఇలా ఫ్రై చేసుకుని మిక్సీ పట్టుకున్నామంటే చాలా బాగుంటుందండి గోంగూర చికెన్. మీరు కావాలంటే డైరెక్ట్గా చికెన్ లేకే కూడా గోంగూరని వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఈ గోంగూరని పక్కన పెట్టేసి ఇంకొక ప్యాన్లోకి మరి కొద్దిగా ఆయిల్ తీసేసుకుందాం. ఒక 3 నుంచి 4 స్పూన్లు ఆయిల్ తీసేసుకోండి. ఆయిల్ హీట్ అయింది కదా, ఒక 5-6 లవంగాలు, ఒక 2 ముక్కలు దాల్చిన చెక్క ముక్కలు, ఒక బిర్యానీ ఆకు తీసేసుకోండి. ఒక ఎండుమిర్చి తీసుకున్నాం. అలాగే నేను ఒక కప్పు ఉల్లిపాయలు తీసుకున్నానండి. నేను పెద్ద సైజులో ఉన్న 2 ఉల్లిపాయల్ని కట్ చేసేసుకొని తీసేసుకున్నాను. ఈ చికెన్కి కొద్దిగా ఎక్కువే ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకుందాం. ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమోటా యాడ్ చేసేసుకుందాం. ఒక టమోటా వేసుకోండి. ఆల్రెడీ పులుపు ఉంటుందండి, టమోటాని కొద్దిగా తగ్గించి వేసుకోండి. టమోటా వేసుకోవడం వల్ల గ్రేవీ కన్సిస్టెన్సీ బాగుంటుందని టమోటా తీసుకుంటున్నాను. మీకు పులుపు సరిపోతుందంటే టమోటాని స్కిప్ చేసైనా తీసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసేసుకోండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. ఇలాగే ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకుందామండి. లాస్ట్లో వేసుకోవడం కన్నా కొత్తిమీర పుదీనా ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు వేసుకుంటే ఫ్లేవర్లన్నీ పట్టి చాలా బాగుంటుందండి. ఇప్పుడు చికెన్ యాడ్ చేసేసుకుందాం. పక్కన నేను ఒక హాఫ్ అన్ అవర్ ఉప్పును పసుపు వేసి కలిపి పక్కన పెట్టేసుకున్నానండి చికెన్. మనం అన్నీ రెడీ చేసే లోపల ఇలా ఉప్పును అలాగే పసుపు వేసి పెట్టామంటే చికెన్ నీచు వాసన లేకుండా బాగుంటుంది. కలిపేసుకుందామండి. ఫ్లేమ్ని హైలో పెట్టేసుకుని బాగా మిక్స్ చేసేసుకోండి. మీరు ఎప్పుడైనా చికెన్ వేసిన వెంటనే ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకోవాలండి. మీడియంలో పెట్టుకున్నట్టయితే చికెన్లోంచి వాటర్ అనేది ఊరిపోతుంది. చూడండి, నేను చాలా తక్కువ ఆయిల్ వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. అలాగే సాల్ట్ వేసేసుకున్నాం. సాల్ట్ ఇప్పుడు ఈ స్టేజ్లో వేసుకున్నామంటే ముక్కలకి బాగా పడుతుందండి. నేను ఆల్రెడీ సాల్ట్ని ఇందాక వేసి పెట్టుకున్నాను కాబట్టి కొద్దిగా తగ్గించి వేసుకుంటున్నాను. పసుపు సాల్ట్ మనం చికెన్ లెక్క పట్టించేదానికి వేసాం కాబట్టి నేను చూసుకుని వేసుకున్నాను. మీ రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసేసుకోండి. వేసేసుకుని ఫ్రై చేసేసుకుందాం. ఒక 5-10 నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోవాలండి. మనము గోంగూర వేసిన తర్వాత చికెన్ అనేది ఎక్కువగా ఫ్రై కాదు కదండి. ఈ స్టేజ్లోనే మనం 70% వరకు చికెన్ అనేది ఫ్రై అయిపోవాలండి. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ అనేది వదులుతుంది ఉప్పు వేసిన తర్వాత. ఇప్పుడు బాగా ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ధనియాల పొడి అండి, ఒక 2 స్పూన్లు ధనియాల పొడి యాడ్ చేసేసుకున్నాను. అలాగే కారం అండి, మనం ఆల్రెడీ పచ్చిమిర్చిని వేసుకున్నాం కాబట్టి కారం చూసుకుని యాడ్ చేసుకోండి. నేను ఒక 1 స్పూను కారాన్ని యాడ్ చేసుకున్నాను. మీకు బాగా స్పైసీగా ఉండాలంటే కారాన్ని కొద్దిగా ఎక్కువ వేసుకోండి. గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. మీకు కావాలంటే చికెన్ మసాలా పౌడర్ కూడా వేసుకోండి, బాగుంటుంది. నేనైతే వేయడం లేదు. వేసేసుకుని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ఇందాక గోంగూరను ఫ్రై చేసుకున్నాం కదా, అది మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఆ ముద్దను కూడా వేసేసుకున్నాం. పచ్చిమిర్చి గోంగూర పేస్ట్ వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలండి. కొద్దిగా అందులోకి వాటర్ వేసేసుకుని వేసుకున్నాం. చూడండి ఎంత డ్రైగా వచ్చిందో. మనం చికెన్ అంతా ఫ్రై చేసుకున్నప్పుడు అస్సలు వాటర్ అనేది వదలకుండా ఇలా డ్రైగానే ఫ్రై చేసేసుకోవాలండి. మనం ఇలా మిక్స్ చేస్తూ ఉంటే వాటర్ అనేది బయటికి రాదండి.
మీరు గోంగూర వేయకముందే ఆల్మోస్ట్ చికెన్ అనేది బాగా ఫ్రై అయిపోయి ఉండాలండి. గోంగూర వేసుకున్నాక ఎక్కువగా ఫ్రై కాదు. ఇప్పుడు వాటర్ని చూసేసుకుని మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోండి. మీకు గ్రేవీ అనేది ఎక్కువగా పలుచగా కావాలంటే కొద్దిగా వాటర్ ఎక్కువగా వేసుకోండి. రైస్ లేకైతే కొద్దిగా తక్కువ వేసుకోండి. మీరు ముద్దలేక తీసుకోవాలంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోండి. నేను ఒక 1 కప్పు వాటర్ వేసుకున్నాను. చూడండి, బాగా ఇలా మిక్స్ చేసేయాలి. మూత క్లోజ్ చేసి ఉడికించకూడదండి. ఈ గోంగూర వేసిన తర్వాత మూత క్లోజ్ చేశారంటే గోంగూర కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇలాగే ఉడికించుకోండి. ఫ్లేమ్ కావాలంటే మీడియంలోకి పెట్టేసుకొని ఉడికించుకోండి కొద్దిసేపు. వాటర్ వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అన్నా ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి గోంగూర మొత్తం చికెన్కి పట్టి చాలా బాగుంటుందండి. జ్యూసీ జ్యూసీగా చికెన్ ఉడికిపోయి చాలా బాగుంటుంది. ఇంకా ఒక 2 నిమిషాలు ఉడకాలండి. ఈ మాత్రం ఉడికింది. ఇంకొక 2 నిమిషాలు ఉడికిచ్చేసుకుని సర్వ్ చేసేసుకుందామండి. ఇలా ఉడికిందా లేదో ఒకసారి చూసుకొని ఆఫ్ చేసేసుకోండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర జల్లు వేసుకుందాం. రెడీ అయిపోయిందండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. చాలా బాగా వచ్చిందండి గోంగూర చికెను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ గోంగూర చికెను పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. మనం రెగ్యులర్గా చేసుకునే చికెన్ లాగా కాకుండా ఇది పుల్లగా చాలా బాగుంటుందండి. రైస్లోకి, చపాతీకి, ముద్దకి, దేనికైనా తీసుకోవచ్చండి. సర్వ్ చేసేసుకుని పిల్లలు కూడా పెట్టేస్తానండి. మీరైతే ఇది తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా రెడీ అయిపోయింది చూడండి, ఎంత చక్కగా వచ్చిందో గోంగూర చికెన్. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. మీరు టేస్ట్ చేశాక మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టిన వీడియో పెట్టినట్టే మీకు రీచ్ అవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా వచ్చింది. ఇప్పుడైతే సర్వ్ చేసేసుకుని పిల్లలు కూడా పెట్టేస్తాను. చూసినందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ బాక్స్లో పెట్టారంటే నేను ఆ రెసిపీస్ని ట్రై చేస్తానండి. చూడండి, ఒక పీస్ చూపిస్తాను ఎలా వచ్చిందో. చూడండి, సాఫ్ట్గా పైన జ్యూసీ జ్యూసీగా చాలా బాగుందండి. ఆంధ్ర స్టైల్ గోంగూర చికెన్ అండి ఇది. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో.
వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Bye.